Hi friends, neet admit కార్డులు మొత్తం కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి అందుబాటులోకి వచ్చాయి. నీట్ వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ admit card అనే దాని మీద క్లిక్ చేసినట్టయితే మీరు ఇంతకుముందు అప్లికేషన్ రిజిస్ట్రేషన్ నెంబరు, తర్వాత పాస్వర్డ్ వీటిని ఉపయోగించి దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ డౌన్లోడ్ చేసిన తర్వాత దాంట్లో మూడు పేజీల admit card అయితే మీకు అందుబాటులో ఉంటుంది. అయితే దీంట్లో మొదటి పేజీలో ఇక్కడ సెల్ఫ్ డిక్లరేషన్ దాని మీద ఒక ఫోటో అంటించాల్సిన అవసరం ఉంటుంది. అయితే దాని మీద అడ్డంగా సిగ్నేచర్ చేయాలి. అయితే ఆ సిగ్నేచర్ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత చేయటం మంచిది. తర్వాత దాని మీదే అక్కడ క్రాస్గా ఇన్విజిలేటర్ కూడా అక్కడ ఆ ఫోటో మీద సిగ్నేచర్ చేయటం జరుగుతుంది. దాని తరువాత ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ తంబ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందుగానే అక్కడ ప్రింట్అవుట్ తీపించుకొని దాంట్లో ఆ రెండు మూడు పేజీల ముందుగా మనం ప్రింట్అవుట్ తీసిన దాంట్లోనే మొత్తం ఆ తంబు ప్లేస్లో లెఫ్ట్ హ్యాండ్ తంబు వేయటం వేసి ఉంచాల్సిన అవసరం ఉంది. అయితే సిగ్నేచర్స్ అన్నీ కూడా ఇన్విజిలేటర్ ముందే పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా అడ్మిట్ కార్డులో రెండో పేజీలో మొత్తం పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటోని అతికించాలి. అయితే దాని మీద సిగ్నేచర్ కానీ అక్కడ అవన్నీ కూడా అక్కడ ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళినప్పుడు ఇన్విజిలేటర్ అక్కడ సైన్ చేస్తాడు. తర్వాత మనం క్యాండిడేట్ పరంగా కూడా అక్కడ సైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని దీన్ని మొత్తం కూడా అడ్మిట్ కార్డులో ఈ రెండు పేజీలు కూడా విడివిడిగా తీసుకొని మనం ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. దాన్ని ఏ ఫోర్ సైజ్ పేపర్లో admit card ప్రింట్ తీసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా అది కలర్ లేకపోతే బ్లాక్ అండ్ వైట్ ఏదైనా కూడా ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే కలర్లో ఉంటే నీట్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. కాబట్టి తరువాత ఎగ్జామినేషన్కి తీసుకువెళ్లాల్సినవి ఏమేంటి? ఎగ్జామినేషన్కి మనం admit card, ఈ రెండు పేజీల admit card అంటే మూడో పేజీలో మొత్తం ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కాబట్టి అది అక్కర్లేదు. ఆ అడ్మిషన్ అడ్మిట్ కార్డులో ఇన్స్ట్రక్షన్స్ అయితే ముందుగానే చదువుకోవటం అనేది మంచిది. తర్వాత admit card ఆ రెండు పేజీలతో పాటుగా ఒక ఫోటో, అంటే మీరు ఏదైతే అప్లికేషన్లో ముందు అతికిస్తారో ఆ ఫోటో కూడా మీరు వెంటనే వెంట తీసుకెళ్లాల్సి ఉంటుంది. అయితే దాంతో పాటుగా వ్యాలిడ్ ఐడి కార్డు, అంటే అందరూ కూడా ముఖ్యంగా ఆధార్ కార్డునే వ్యాలిడ్ ఐడి కార్డుగా అడ్మిట్ చేసి ఉంటారు కాబట్టి ఆధార్ కార్డుని, అంటే ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ తీసుకెళ్ళకూడదు. దాన్ని కూడా పూర్తిగా కలర్ జిరాక్స్లో ఒరిజినల్ ఆధార్ కార్డునే తీసుకెళ్ళటం మంచిది. తరువాత ఈ మొత్తం వాటర్ బాటిల్, అంటే వాటర్ బాటిల్ తీసుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఆ వాటర్ బాటిల్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉండాలి. దాని మీద కాగితాలు అతికేయటం కానీ కలర్లో కానీ ఇవన్నీ ఉండకూడదు. వైట్ అంటే వాటర్ బయటికి కనిపించేటట్టు ఉండే వాటర్ బాటిల్ బాటిల్ని కూడా ఎలవ్ చేయిస్తారు. అయితే ఇక్కడ పెన్ను తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. పెన్ అనేది వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు కాబట్టి పెన్ లాంటిది తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. కాకపోతే ముందుగానే మీరు కంగారు పడకుండా అడ్మిట్ కార్డులో ఎక్కడ సెంటర్ ఉంది అనేది మనం ముందుగానే చూసుకొని ఆ ఒక్కరోజు ముందే మీరంతా వెళ్ళి ఆ సెంటర్ని కూడా చూసుకొని వస్తే సరిపోతుంది. ఇంతకుముందే సిటీ తెలిసిపోయింది కాబట్టి మీరు ఎంత అక్కడికి చేరిపోతారు, నాలుగో తారీఖు ఎగ్జామ్కి రెడీగా ఉంటారు కాబట్టి ముందుగానే ఒకసారి సెంటర్ని విజిట్ చేస్తే మనకి కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. అయితే మధ్యాహ్నం జరిగే ఈ ఎగ్జామినేషన్కి ఒంటి లెవెన్ ఓ క్లాక్ నుంచే ఎలవ్ చేయటం అనేది చేస్తారు. వన్ థర్టీకి వన్ థర్టీ దాకా దీంట్లో ఎలవ్ చేయడం జరుగుతుంది. టూ ఓ క్లాక్ నుంచి ఎగ్జామ్ కరెక్ట్గా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ వన్ మినిట్ లేట్ అనే దాన్ని ఎలవ్ చేయరు కాబట్టి ఇక్కడ మొత్తం కూడా ముందుగానే ఎంత ముందుగా ఉంటే అంత మంచి జరుగుతుంది అనేది అయితే అందరూ గుర్తుంచుకోవాలి. దీన్ని ఎవరు కూడా కంగారు పడకుండా మీరంతా కూడా ఎగ్జామ్ రాయటానికైతే అవకాశం ఉంటుంది అనేది తెలుస్తుంది. కాబట్టి ఇవి ముఖ్యంగా నీట్ అభ్యర్థులు తెలుసుకోవాల్సిన విషయాలు. కాబట్టి ఇంకా రెండు రోజులు మాత్రమే టైం ఉంది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా వీటి admit card, తరువాత ఐడి కార్డు ఈ మొత్తాన్ని కూడా దగ్గరగా ఉంచుకొని దాన్ని కూడా ఈ డ్రెస్ విషయంలో కూడా నీట్గా ఉండే డ్రెస్సు ఇవన్నీ కూడా ఏమి మాఫ్లు లేకపోతే హ్యాట్ ఇవన్నీ కూడా లేకుండా సదాసీదా డ్రెస్సులో వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంటుంది. అక్కడ మొత్తం కూడా ఐడి ప్రూఫ్ అనేది క్లియర్గా ఉండాల్సిన అవసరం ఉంది.